BJYM Edapalli మండల శాఖ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులతో కలిసి నిర్వహించారు. మంగళవారం రోజున నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు భారీ జాతీయ పతాకంతో గ్రామంలోని వీధుల గుండా ర్యాలీ నిర్వహిస్తూ "భారత్ మాతా కీ జై, బోలో స్వతంత్ర భారత్ కీ జై" అంటూ నినాదాలు చేశారు. అనంతరం BJYM Edapalli మండల అధ్యక్షులు తోటా వెంకటేష్, బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు బండారి నర్సింహులు మాట్లాడుతూ, ఎంతోమంది దేశభక్తుల ప్రాణత్యాగాల ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం రావడం జరిగిందని, అలాంటి మహనీయులను తలుచుకుంటూ ప్రతి భారతీయ పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ వారం రోజుల పాటు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని, ప్రతి ఇంటిపై దేశభక్తి పెంపొందించేలా జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో BJP IT cell social media convener Prem Kumar, BJYM ఉపాధ్యక్షులు రాకేష్, గంగాధర్, ఎడపల్లి బూత్ అధ్యక్షుడు సుధాకర్, కిరణ్, దేవరాజ్, పవన్, సాయి కుమార్, సంపత్, మహేష్ కుమార్, రాజు, గణేష్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
Edapalli మండలంలో హర్ ఘర్ తిరంగా ఈ కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఎడపల్లి మండలంలో హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం దేశభక్తి పెంపొందించే ప్రోగ్రాంగా ప్రతి ఇంటిపై జెండా ఎగిరే విధంగా ఆజాద్ అమృత ఉత్సవంలో భాగంగా ఈ ప్రోగ్రాం 3 సంవత్సరాల నుంచి ప్రారంభం నడుస్తూ ఉంది. ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్కరి దేశభక్తి పంపించే విధంగా ఈ ప్రోగ్రాం నడిపించడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఎడపల్లి మండలంలో హర్ఘర్ తిరంగాలో భాగంగా వీధుల గుండా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పిల్లలతోటి, అదేవిధంగా గ్రామస్తులతోటి సహకారంతో ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్నటువంటి వీధుల గుండా భారీ ఎత్తున జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఇంటిపైన మూడు రంగుల జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఎడపల్లి మండలంలో భారీ ఎత్తున ఈరోజు హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు, స్కూల్ పిల్లలకును, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా భారత యువ మోర్చా అయినటువంటి మండల ప్రెసిడెంట్ తోట వెంకటేష్ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా జై హింద్, భారత్ మాతాకి జై.